వాళ్ళందరూ కూడా కూర్చొని వింటారు, చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఓకే, అన్యథా భావించొద్దు నేను చెప్పిన దానికి.
డాక్టర్ అడ్వైజ్ అండి. ఎందుకంటే నంది నాటకాలు మేము చేస్తుంటాం. నంది నాటకాలు రెండు గంటల నుంచి రెండు ముప్పై నిమిషాల్లో అయిపోవాలండి, రెండున్నర లోపల. దానికి ఒక ఏ ఫోర్ పేజీ ఉంటే రెండు నిమిషాలు వస్తుందండి ఆ పేజీ లెక్కన. అందుచేత ఈ ఈ చింతామణి నాటకాన్నే దాన్ని ఏ సీన్ లో రసం ఎంత ఉందో, ఏది ఇంపార్టెంటో దాన్ని ఉంచుకుని మిగతాది ఎడిట్ చేసిన స్క్రిప్ట్ రెండు గంటలకే జడ్జిమెంట్ నాటకానికి ఎలాగైతే తీసుకెళ్తామో పరిషత్తుకి అలా తయారు చేసి థియేటర్కి అయితే లేదా థియేటర్కి ఇటువంటి స్టేజీలకి రెండు గంటలన్నర సూటబుల్ అండి. పల్లెటూరులో వీధుల్లో ఆడితే ఐదు గంటలు ఆడొచ్చు, కానీ ఈ అలాగ రెండు గంటలన్నర కూడా ఎడిట్ చేసి ఒకసారి డాక్టర్ గారికి పరిపూర్ణంగా వచ్చే సంవత్సరం పూర్తి నాటకాన్ని చూపిస్తాను మనం చేస్తాం.
ప్రతి సంవత్సరం కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తాం, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఈ కళలు జీవకళలు, వీటిని పోషించాలి. పోషించకపోతే అవి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాయి. భావితరాలకి ఇవి అందాలి అంటే తప్పనిసరిగా దీన్ని మీరు మార్పు చేయండి, చక్కగా బాగా ప్రజెంట్ చేయండి. నెక్స్ట్ టైం హార్మోనిస్ట్ ఆయన చక్క చాలా చక్కగా అసలు ఆయన చాలా అంకితంగా డెడికేటెడ్ గా చేస్తున్నారు. నేను ఎస్పీ గారు ఇందాక నుంచి అనుకుంటున్నాము. So God bless you sir.
ఇప్పుడు బిఎస్పి రావు గారిని Aryapuram chairman, cooperative bank chairman Shekhararao గారు సన్మానం చేస్తారండి.
అడ్వైజ్ అండి. ఎందుకంటే నంది నాటకాలు మేము చేస్తుంటాం. నంది నాటకాలు రెండు గంటల నుంచి రెండు ముప్పై నిమిషాల్లో అయిపోవాలండి, రెండున్నర లోపల. దానికి ఒక ఏ ఫోర్ పేజీ ఉంటే రెండు నిమిషాలు వస్తుందండి ఆ పేజీ లెక్కన. అందుచేత ఈ ఈ చింతామణి నాటకాన్నే దాన్ని ఏ సీన్ లో రసం ఎంత ఉందో, ఏది ఇంపార్టెంటో దాన్ని ఉంచుకుని మిగతాది ఎడిట్ చేసిన స్క్రిప్ట్ రెండు గంటలకే జడ్జిమెంట్ నాటకానికి ఎలాగైతే తీసుకెళ్తామో పరిషత్తుకి అలా తయారు చేసి థియేటర్కి అయితే లేదా థియేటర్కి ఇటువంటి స్టేజీలకి రెండు గంటలన్నర సూటబుల్ అండి. పల్లెటూరులో వీధుల్లో ఆడితే ఐదు గంటలు ఆడొచ్చు, కానీ ఈ అలాగ రెండు గంటలన్నర కూడా ఎడిట్ చేసి ఒకసారి డాక్టర్ గారికి పరిపూర్ణంగా వచ్చే సంవత్సరం పూర్తి నాటకాన్ని చూపిస్తాను మనం చేస్తాం.
ప్రతి సంవత్సరం కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తాం, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఈ కళలు జీవకళలు, వీటిని పోషించాలి. పోషించకపోతే అవి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాయి. భావితరాలకి అందాలంటే తప్పనిసరిగా దీన్ని మీరు మార్పు చేయండి, చక్కగా బాగా ప్రజెంట్ చేయండి. నెక్స్ట్ టైం హార్మోనిస్ట్ ఆయన చక్క చాలా చక్కగా అసలు ఆయన చాలా అంకితంగా డెడికేటెడ్ గా చేస్తున్నారు. నేను ఎస్పీ గారు ఇందాక నుంచి అనుకుంటున్నాము. So God bless you sir.
ఇప్పుడు బిఎస్పి రావు గారిని Aryapuram chairman, cooperative bank chairman Shekhararao గారు సన్మానం చేస్తారండి.